దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పాల్ ఫ్యామిలీ మినిస్ట్రీస్ వారు సమర్పించు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ప్రతి వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో దైవజనులు Bishop doctor V Enosh Paul garu దైవ సందేశాన్ని అందిస్తారు. తప్పక మీ అందరూ వీక్షించి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందండి. ఆమేన్.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు మనం నేర్చుకునేటువంటి వాక్యాంశం ఏంటి అంటే దశమ భాగము. ఈ దశమ భాగముని గురించి చాలాసార్లు మనం వినుకుంటూ వస్తున్నాం. ప్రస్తుత కాల పరిస్థితుల్లో ఈ దశమ భాగం గురించి చాలా డౌట్స్ చాలామందికి ఉన్నాయి. కొంతమంది ఇవ్వాలని చెప్పడం, కొంతమంది ఇవ్వకూడదని చెప్పడం, కొంతమంది పాత నిబంధన గ్రంథంలోనే ఉంది కానీ కొత్త నిబంధన గ్రంథంలో లేదు అని, ఇలాగున విశ్వాసాల్ని కన్ఫ్యూజ్ చేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియాలో చాలా ప్రసంగాలు చాలా ప్రసంగాలు ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరు ఉద్దేశం వాళ్ళది, ఎవరు తలంపు వాళ్ళది. ఇవ్వగలిగిన వాడు ఇవ్వచ్చని చెప్తున్నాడు, ఇవ్వలేని వాడు ఇవ్వకూడదని చెప్తున్నారు. అంటే బోధ వారికి ఇష్టమైనట్టుగా మార్చుకుంటా ఉన్నారు. ప్రియులరా, దేవుని వాక్యం కూడా చెప్తుంది కదా, అంత్యకాలంలో ప్రియులరా ఇష్టమైన బోధ యందు మనస్సు పెడతారని, వారికి ఇష్టమైనటువంటి బోధకుల్ని పోగు చేసుకుంటారని ప్రజలు ప్రియులరా మనం చూస్తూ వస్తూ ఉన్నాం. అసలు ఈ దశమ భాగం అనాది కాల సంకల్పం అండి. అనాది కాల సంకల్పం, ఇది ఎప్పటిది కాదు ప్రియులరా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అబ్రహాము దశమ భాగం తీసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. అంతేకాదు, చాలామంది చాలామంది ఈ యొక్క దశమ భాగాన్ని ఆచరించినట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తూ వచ్చాం, పాత నిబంధనలో కూడా. అలాగనే కొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి కూడా చాలా సంవత్సరాల క్రితం వరకు కూడా చాలామంది చక్కగా దశమ భాగాన్ని తీస్తూనే వచ్చారు.
కానీ ప్రస్తుతం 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 చాలా చాలా బోధల వలన కొంతమంది ప్రియులరా మానివేయటం జరుగుతూ ఉంది. అసలు ప్రియులరా, ఇప్పుడు ఒక ప్రశ్నను మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇవ్వడం, ఇవ్వకపోవడం. ఈరోజు ప్రియులరా, ఇచ్చిన వారికి ఏదైనా నష్టం కలిగిందా? ఇది ఫస్ట్ మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సినటువంటి అంశం. దశమ భాగం ఇచ్చిన వారు ఏమైనా నష్టపోయారా? ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఈ దశమ భాగం గురించి నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు, దశమ భాగం గురించి నేను మాట్లాడాలంటే నేను మొదటి దశమ భాగం తీయాలి. ఇప్పుడు నేను తీయకపోతే మీకు చెప్పడానికి నాకు అర్హత లేదు. నేను తీసాను కాబట్టే మీకు చెప్పగలను. ప్రియులరా, దశమ భాగం సేవకులు కూడా తీస్తారంటే తప్పకుండా సేవకులు కూడా తీయాలి, దైవజనులు కూడా తీయాలి. ప్రియులరా, నేను తీశాను, నేను ఆశీర్వదించబడ్డాను. తీయడం వల్ల నాకు ఏం నష్టం లేదు, ఇంకా చాలా ఆశీర్వాదాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఈరోజు మీ అందరూ కూడా ప్రశ్న వేసుకోవాలి, తీయడం వలన ఏమైనా నష్టపోతున్నామా? ఖచ్చితంగా నష్టపోం. ప్రియులరా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, దశమ భాగము తీయడం నీకు దీవెన. దేవుడు నీకు తప్పకుండా తప్పకుండా తిరిగి అనుగ్రహిస్తాడు దశమ భాగం తీయడం వలన. చూడండి, ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రభు చెప్తున్నాడు కదా, మానవుడు దేవుని యొద్ద దొంగిలిన అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
మానవు మానవుడు దేవుని యొద్ద దొంగిలిన అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదియో భాగమును ప్రతిష్ఠితార్పణలను ఇయ్యక దొంగిలితిరి.
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్ఠిత అర్పణలను ఇయ్యక మీరు దొంగిలించితిరి. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ ప్రభు అంటున్నాడు, దశంభాగం తీయకపోవడం వలన దేవునికి చెందవలసిన అది చెందకుండా చేస్తున్నాం. అది మనం దాన్ని వాడుకోవడం వలన మనం మొట్టమొదటిగా చేసే పాపం ఏంటంటే, మనము దేవునికి చెందవలసిన ఆ ధనాన్ని మనము మన సొంత అవసరతలకు వాడుకుంటున్నాం. ఈ వాడుకోవడం అనేది ఖచ్చితంగా దొంగతనమే. ఈ వాడుకోవటం అనేది ఖచ్చితంగా పాపమే. ఎందుకంటే ప్రియులరా, సమస్తము దేవుడే మనకిచ్చాడు, సమస్తము దేవుడే మనకిచ్చాడు. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని కృప. ఈరోజు నువ్వు ఏదైనా సంపాదించుకున్నావంటే దేవుని కృప. ఒక మంచి ఉద్యోగం చేస్తున్నావంటే దేవుని కృప. వ్యాపారం చేస్తున్నావంటే దేవుని కృప. ప్రియులరా, నువ్వు లాభాన్ని గడించుకోగలుగుతున్నావంటే దేవుని కృప. ఒకసారి మీరు ఆలోచన చేయండి, నిజంగా దేవుని కృప ఒక్క క్షణం మన మీద నుంచి గనక పోతే ఒక్క క్షణం ఆయన కృపను వెనక్కి తీసుకుంటే మనం ఎవరమైనా ఉండగలమా, బ్రతకగలమా, ఏమైనా సాధించగలమా, సంపాదించగలమా? జరిగే పని కాదండి. ఈరోజు ప్రియులరా, సమస్తము దేవుడే నీకు ఇచ్చాడు. ఇప్పుడు దేవుడు నీకు ఇచ్చాడు గనక ఇచ్చిన దానిలో పది శాతాన్ని లేదా పది వంతును ప్రభుకి ఇవ్వటం వల్ల నువ్వు ధన్యుడిగా తీర్చిదిద్దబడుతున్నావు. దేవునికి చెందవలసిన దాన్ని నువ్వు దేవునికి చెందేటట్లు చేస్తున్నావు, మంచి చేస్తున్నావు గనక ఇది ఖచ్చితంగా నీకు మేలే. Praise the lord, హల్లెలూయా. ప్రియులరా, ఇది ఖచ్చితంగా నీకు ఆశీర్వాదమే. ప్రియులరా, ఆయనకిచ్చుట వలన ఎవ్వరూ నష్టపోరు. ఈ సంగతిని మీరు మొదట గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఇవ్వండి అని చెప్తున్నారు, చాలామంది ఇవ్వద్దని చెప్తున్నారు. ప్రియులరా, ఇవ్వద్దని చెప్పేవారి దగ్గర కొన్ని సపోర్టింగ్ వర్సెస్ వాళ్ళు చూపిస్తూ ఉన్నారు, వచనాలు చూపిస్తూ ఉన్నారు. ఇవ్వమని చెప్పేవారు కూడా కొన్ని సపోర్టింగ్ వర్సెస్ చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏ వచనం చూపించినా మొదట నువ్వు అన్నిటినీ ఒకసారి పక్కన పెడితే అసలు దశమ భాగం తీయడం వలన నువ్వు మేలు పొందుకుంటున్నావా, కీడు పొందుకుంటున్నావా? ఇది నువ్వు మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాలి. దేవునికిచ్చి చెడిపోయిన వారు ఎవరు లేరు. దేవుని యందు విశ్వాసముంచి పాడైపోయిన వారు ఎవ్వరు లేదు. ఇచ్చుడు ద్వారా ఇంకా నువ్వు దీవించబడతావు. ప్రియులారా, అంతేకాదు, దేవుని వాక్యం ఇక్కడ చెప్తున్న ఆశ్చర్యకుడు తెలియచేస్తున్నాడు. కిందకి మనం జాగ్రత్తగా కొన్ని వచనాలను చదువుకుంటే, నా మందిరములో ఆహారం ఉండినట్లు పదియో భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి.
ఈ జనులందరూ ఆహారం ఉండునట్లు పదియో భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను నేను ఆకాశపు వాకిండ్లను విప్పి
దీన్ని చేసి మీరు శోధించిన ఎడల నేను ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
Praise the lord, హల్లెలూయా. చూడండి, ఈ దశమ భాగం తీసి ఆయన శోధిస్తే, ఈ దశమ భాగం తీసి ప్రియులరా ఆయనను శోధిస్తే, ఆయన అంటున్నాడు, ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంతగా నేను మిమ్మల్ని దీవిస్తాను. ప్రియులరా, ఖచ్చితంగా దశమ భాగం తీయడం వలన దీవెనేనండి. ఎంత దీవెనంటే ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంతటి దీవెన దేవుడు మనకిస్తాడు. ఈ రోజున ప్రియులర, దశమ భాగము తీయటం వలన పాడైపోవడం అనేది అసంభవం. దశమ భాగం తీయడం వలన నష్టపోవడం అనేది అసంభవం. నువ్వు తప్పకుండా తప్పకుండా దశమ భాగం వలన దీవించబడతావు అంతే. ఖచ్చితంగా మేలు పొందుకుంటావు అంతే. ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని నువ్వు సంపాదిస్తావండి అంతే. ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నువ్వు దశమ భాగం తీస్తే నీకు కలిగే మొదటి ఆశీర్వాదం ఏంటంటే ఆకాశ వాకిండ్లు తెరవబడి ఇదిగో పట్టజాలని ఆశీర్వాదం నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఇది మొదటి ఆశీర్వాదం. చూడండి, అంతే కదా. ఇంకా కిందకు చదువుకుంటూ పోతే,
మీ పంటను
వేయు పురుగులను నేను గద్దించెదను, అవి భూమి మీ భూపంటను నాశనము చేయవు.
మీ పంటను తినివేయి పురుగును నేను గద్దించెదను, అవి భూపంటను నాశనం చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పకయుండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పకయుండునని సైన్యములకు అధిపతియగు
Praise the lord, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఈ దశమ భాగం తీయడం వలన మీ పంటను తినివేయి పురుగు నాశనం అయిపోద్ది. ఈ దశమ భాగం తీయడం వలన మీ నష్టాలు, మీ ఫలాలు, ఏమంటే ప్రియులారా, అకాల ఫలాలు అంటే మనకి ఏదైనా పంట కానివ్వండి, ఫలం కానివ్వండి, సకాలానికి వస్తేనే మనకి ఆశీర్వాదం. అవి ప్రియులారా రాలిపోతే, మన చేతికి రాకుండా ఆగిపోతే మనం తప్పకుండా బాధపడతాం. ఈ రోజున ప్రభు చెప్తున్నాడు, ఆశ్చర్యకుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు ప్రియులారా, నీకు కలిగే రెండవ ఆశీర్వాదం ఏంటంటే, ఈ దశంభాగం తీయడం వలన నీ పంటను తినివే పురుగు పాడైపోద్ది. చూడండి ప్రియులారా, నీ వ్యవసాయము ఫలిస్తుంది. అంతేకాదు, సర్వసాధారణంగా వ్యవసాయాన్ని పక్కన పెడితే కొన్ని సందర్భాల్లో మనం చాలా నష్టాలను చవిచూస్తూ ఉంటామండి. నష్టాలు అంటే మనకు వచ్చే ఇన్కమ్ ప్రియులారా గమనించాలి, ఆగిపోవడాన్ని, మనకు వచ్చేటువంటిది ప్రియులారా చాలా సందర్భాల్లో ఖర్చు అయిపోవడాన్ని, ప్రియులారా వచ్చే ఇన్కమ్ ఒకటైతే ఖర్చు అయిపోయేది అధికమైపోవడం, ఇవన్నీ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రియులారా చాలా సందర్భాల్లో చాలా నష్టపోతూ మనం కనబడతా ఉంటాం. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు దశమ భాగం తీయడం వలన ప్రియులారా నీ పంటను తినివే ఈ పురుగు, నీ నష్టాలు, నీ ఖర్చులు, నీ వ్యర్థ ఖర్చులన్నీ కూడా తప్పకుండా దేవుడు ఆపేస్తాడు. Praise God, హల్లెలూయా. అంతేకాదు, ఇంకా కిందకు చదువుకుంటూ పోతే చూడండి, అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందరినీ సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అప్పుడు ఆనందకరమైన దేశం మీరు నివసింతురు గనుక అన్యజనులందరూ మిమ్మల్ని ధన్యులందరూ సైన్యములకు అధిపతియగు సెలవిచ్చుచున్నాడు.
Praise the lord, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇంకా మూడవ ఆశీర్వాదం ఏంటి అంటే, నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ దేశం ఏదంటే నీ ఇల్లే ప్రియులారా, నీ ఇంటికి నీవే రాజువు. ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు ఆనందకరముగా జీవిస్తావు. ఈ దశమ భాగం తీయడం వలన ఆనందం నీ ఇంట్లోకి వస్తుందండి, సంతోషం నీకు వస్తుందండి, సమాధానం నీకు వస్తుందండి. ఏ కుటుంబాన్నైనా పరిశీలన చేయండి, దశమ భాగం తీసే ఇల్లు ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, ఎప్పుడు సంతోషంగా ఉంటుందండి. అన్యులంట మనల్ని చూసి అంటారంటే వీరు ధన్యులని చెప్పుకుంటారట. ఈ రోజున ప్రియులారా, నేను దేవుని సేవకుడిగా నేను తప్పక దశమ భాగం తీస్తాను, దేవుడు నా ఇంట్లో ఎప్పుడు సంతోషం ఉంచుతాడండి. ప్రియులారా, దశమ భాగం తీయడం వలన నష్టపోయిన వారు ఎవ్వరూ లేరండి. ఈ రోజున ఎవ్వరు ఏది చెప్పినా, ఎవరు ఏది చెప్పినా, ఎన్ని బైబిల్ వెర్సెస్ చూపించినా, ఈరోజు నేనంటాను, మీ అనుభవంతో చూడండి, అనుభవంతో చూడండి, దేవుడే మీకు బయలుపరుస్తాడు ఏది మంచిది అన్నది.
ఇప్పుడు ప్రియులారా, ఆలోచన చేసినట్లయితే సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తా ఉన్నాడు. ఇది నేను నా స్వయ అనుభవంతో చెప్తున్నటువంటి మాట అండి. ఇది నా స్వయ అనుభవంతో చెప్తున్న మాట. నేను దశంభాగం తీశాను, దేవుడు నన్ను దీవించాడు. నేను దశంభాగం తీశాను, నష్ట నా నష్టాలను దేవుడు ఆపాడు. నేను దశంభాగం తీశాను, ఆనందం నా ఇంట్లో ఇచ్చాడు. ఇది తప్పకుండా ఈ మాట నా జీవితంలో, నా కుటుంబంలో నెరవేర్చబడిన తర్వాత నేను మీకు చెప్పగలుగుతున్నాను. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రియులారా, దశమ భాగం తీయటం తప్పకుండా దీవెనే. నా అనుభవంతో నేను చెప్తున్నటువంటి మాట అండి ఇది. ప్రియులారా, చాలామంది అనుకునేది ఏంటి అంటే, అసలు పాత నిబంధనకే ఇది పరిమితం, కొత్త నిబంధనకి ఇది పరిమితం కాదు. ప్రియులారా, పాత నిబంధనలోనే దశమ భాగం తీయమన్నాడు కాబట్టి మనం ఆల్రెడీ కొత్త నిబంధన సమయానికి వచ్చేసాం. యేసుక్రీస్తు ఏమండి ప్రియులారా జన్మించిన తర్వాత ఏమండి ఈ కొత్త నిబంధన యుగానికి మనం వచ్చేసాం కనుక మనం ఇక దశమ భాగం తీయనవసరం లేదని చెప్పుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. ఈ రోజున ప్రియులారా, లేఖన భాగాల్లో కూడా మనం ఆ మాటను ఒకసారి పరిశీలన చేస్తే చూద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి మనం జాగ్రత్తగా చదువుదాం. చదవండి, మత్తయి సువార్త ఎనిమిది నాలుగు.
అప్పుడు
అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీ వెళ్ళి
యేసు ఎవరితోనూ ఏమీయూ చెప్పక సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనుపరుచుకుని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను.
వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనుపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. Praise the lord, హల్లెలూయా. ఇది కొత్త నిబంధన గ్రంథంలో రాయబడుతున్న మాట. ఇక్కడ ఒక రోగి స్వస్థపరచబడ్డాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువే అతన్ని స్వస్థపరిచాడు. స్వస్థపరిచి అన్నాడు, నువ్వు ఎవరికి చెప్పొద్దు ఈ గొప్ప అద్భుతాన్ని, ఈ ఆశ్చర్యాన్ని ఎవరికి చెప్పొద్దు, కానీ నువ్వు యాజకునికి నీ దేహాన్ని కనుపరుచుకొని మోషే నీకు ఏదైతే కానుకను నియమించాడో ఆ నియమించిన కానుక అక్కడ సమర్పించమని చెప్పాడు. అంటే ప్రియులారా, ఇప్పుడు ఆలోచన చేస్తే ఈ మోషే నియమించిన కానుక ఏది? ఇప్పుడు దశంభాగం ఎవరు నియమించారు? మోషే కదా. ప్రియులారా, కృతజ్ఞత కానుక ఎవరు నియమించారు? మోషే కదా. ప్రథమ ఫలార్పణ ఎవరు నియమించారు? మోషే కదా. ప్రియులారా, సమస్తమైన కానుకల విషయంలో ప్రియులారా నియమించింది ఎవరయ్యా అంటే మోషే కదండి. మోషే నియమించాడు. ఇప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా చెప్తున్నారు. ఆయన అంటున్న మాట, మీకు మోషే ఏదైతే నియమించాడో ఆ కానుక యాజకుడికి సమర్పించమని చెప్పాడు. ఇది ప్రియులారా మానవులు ఎవరు చెప్పింది కాదు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు చెప్పింది కాదు, యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా చెప్పిన మాట. మోషే ఏదైతే నియమించాడో నియమించబడినటువంటి ఈ కానుకను మీరు ప్రియులారా చెల్లించండి. మోషే నియమించిన కానుకను చెల్లించండి. దశంభాగం నియమించిన వాడు మోషే కదా. కృతజ్ఞత అర్పణ నియమించిన వాడు మోషే కదా.
ప్రథమ ఫలార్పణను నియమించిన వాడు మోషే కదా. ప్రియులారా, ఇప్పుడు మోషే నియమించిన కానుకను మీరు ఏం చేయాలంటే తప్పకుండా చెల్లించాలి. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను ప్రియులారా, ఇది పాత నిబంధనకి పరిమితమైంది మాత్రమే కాదండి, కొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట అండి ఇది. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దశమ భాగం తీస్తే ఒకటే నువ్వు గుర్తుపెట్టుకో, తీయడం వల్ల నువ్వు ఏమైనా నష్టపోయావా? దశమ భాగం తీయడం వల్ల నువ్వేమైనా పాడైపోయావా? ఇది జరిగే పని కాదండి. నువ్వు పాడవు, ఖచ్చితంగా దీవించబడతావు, నువ్వు తప్పకుండా ఆశీర్వదించబడతావు. దేవుడు నీకు ఇంకా ఇస్తాడు, ఖచ్చితంగా నిన్ను తప్పక ఫలింప చేస్తాడండి. ఈ రోజున ప్రియులార, సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు దశమ భాగం తీస్తే నష్టపోరు, దీవించబడతారు, దీవించబడతారు, దీవించబడతారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో అన్నారని నీ యొక్క నియమాన్ని, నీ కుటుంబ నియమాన్ని, నీ జీవితంలో నువ్వు చేయవలసిన నియమాలను నువ్వు ఎప్పుడైతే ఉల్లంఘిస్తావో పాడైపోయేది మనమేనండి. సాతానుడు ఎప్పుడు కూడా మనల్ని పెడదో పెట్టించడానికి, ఎందుకంటే ప్రియులారా, మనం ఆత్మలో బలవంతులం గనక పడ పెడద్రోవ పట్టించాలి అంటే వాడు నేరుగా మన దగ్గరికి వచ్చి ప్రియులారా మనల్ని సూటిగా గనక లోకంలోకి లాగే ప్రయత్నం చేస్తే మనం వెళ్ళమండి. ఎప్పుడు మన నియమాన్ని ఉల్లంఘిస్తామంటే మరో క్రైస్తవుడు మనకు చెప్తేనే మన నియమాలను మనం ఉల్లంఘిస్తాం. ఎందుకంటే ఆయన కూడా మన బిడ్డే కదా, ఆయన కూడా మన సేవకుడే కదా, ఆయన కూడా పాస్టర్ గారే కదా. ఆయన చెప్పాడు గనక ఇది ఏదో నిజమై ఉంటుందని చెప్పి నువ్వు మోసపోవడానికి అవకాశం ఉంటుంది గనక నా ప్రియ దేవుని బిడ్డ, నీ నియమాన్ని నువ్వేం చేస్తావంటే ఉల్లంఘిస్తావు. ఎప్పుడైతే నీ నియమాన్ని నువ్వు ఉల్లంఘించావో నీవు ఇక్కడ పాడు చేసుకునేది ఏదంటే నీ ఆశీర్వాదాన్ని నువ్వు పాడు చేసుకుంటావు. చెప్పిన వాడు బాగానే ఉంటాడు ప్రియులారా, నియమాన్ని ఉల్లంఘించిన వాడే పాడైపోతాడు. బయట నరకాగ్ని ఉంది, దాంట్లోకి నువ్వు వెళ్ళిపో అని నేను చెప్తే నువ్వు వెళ్ళిపోతావు. చెప్పిన నేను ఇక్కడ బాగానే ఉంటాను, కానీ ప్రియులారా వెళ్ళిన నీవే పాడైపోతావు. అందుకే దేవుని వాక్యం ఈ దినమందు చెప్తుంది, ఆశ్చర్యకుడు తెలియజేస్తున్నాడు, ఎవరేది చెప్పినా నీ అనుభవంతో నువ్వు చూడు క్రైస్తవుడిగా. ప్రియులారా, ఇవ్వమని చెప్పినా నేను ఇవ్వమని చెప్తున్నాను కదా, నేను నా మాట కూడా మీరు లక్ష్యం చేయొద్దు, మీ అనుభవంతో చూడండి, అనుభవంతో చూడండి. ఇవ్వద్దని చెప్పిన వారి ఏమండి మాటను కూడా మీరు లక్ష్యం చేయొద్దు, మీ అనుభవంతో చూడండి. ఇస్తే నువ్వెంతగా దీవించబడతావో నీకే అర్థమవుతుంది. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రియులారా గమనించాలి, ఇది సాతానుడు మన మీద చేస్తున్న దాడండి. ఎవరి మీద అంటే దేవుని నామం మీద చేస్తున్న దాడండి ఇది. ప్రియులారా, క్రైస్తవ కుటుంబాల మీద చేస్తున్న దాడండి ఇది. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఒకవేళ అందరూ దశమ భాగము తీసి ప్రభువుకి ఇచ్చుట ద్వారా దైవకార్యం ఎలా జరుగుతుందండి? అద్భుతకరంగా జరుగుతుంది కదా.
ఒక మందిరం శ్రేష్టంగా కట్టబడుతుంది కదా, దైవజనుడు తన కుటుంబం దీవించబడుతుంది కదా, తన అభివృద్ధి చెందుతాడు కదా. ఇప్పుడు ప్రియులారా, ఇలాగున ఒక మందిరం అభివృద్ధి చెందుతుందంటే, ఒక కార్యం అద్భుతకరంగా జరుగుతుందంటే ఇప్పుడు ఎవరికి సిగ్గు? సాతానుడికే కదండి సిగ్గు. అందుకే వాడు ఏం చేస్తున్నాడంటే నీకు తప్పుడు సమాచారాన్ని ఏం చేస్తున్నాడో అందిస్తున్నాడు. అలనాడు ఆదము అవ్వలకు తప్పుడు సమాచారాన్ని ఇచ్చాడండి. వాడు ఎలా ఇచ్చాడంటే, అన్నీ తినమన్నాడు ప్రభు, అదొక్కటి తినొద్దని చెప్పాడు. చెప్తే వాడు ఆదాము అవ్వల దగ్గరికి వెళ్ళి చెప్పాడు, సమాచారం ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు అంటే, అది తింటే నువ్వు దేవదూతలాగా మారిపోతావు, అది తింటే నువ్వు దేవుడిలాగా మారిపోతావు, అది తింటే నీవు కూడా శక్తిని పొందేసుకుంటావు, కాబట్టి అది తినేయమని చెప్పాడు. ఇప్పుడు వెళ్ళి వాడు తినేసాడండి. అవ్వమ్మ తినేసింది, అవ్వమ్మ తినేసి ఆదాముకు పెట్టేసింది, ఇద్దరు తినేశారు. ప్రియులారా, వారి మహిమనే కోల్పోయారంట, శాపం తెచ్చుకున్నారటండి. ప్రియులారా, తిరిగి వారు ఏమంటే ప్రియులారా గమనించాలి, ఆ శాపాన్ని పోగొట్టుకోవడానికి ఎన్ని తంటాలు పడవలసి వచ్చిందో. ప్రియులారా, ఇంకా ఆ శాపం వారిని ఎలా వెంటాడుతూ ఉందో మనం చూస్తూ వస్తున్నాం. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ప్రభు చెప్తున్నాడు, ఆశ్చర్యకరుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు దేవుని మీద దాడి చేయడానికి, దైవ కార్యాల మీద దాడి చేయడానికి అపవాది చేస్తున్నటువంటి కుట్రండి ఇది. ఇది గ్రహించుకోగలిగితే మీరు తప్పకుండా క్రమపరచబడతారండి. ఇది గ్రహించుకోగలిగితే మీరు తప్పకుండా దీవించబడతారండి. ఈరోజు నేను చెప్తున్నాను, దశంభాగం తీసిన నీవు పాడైపోలేదు కదా, దశంభాగం తీసిన నీవు ఏమాత్రం కూడా నష్టపోలేదు కదా. Praise the lord, హల్లెలూయా. మరి తీయడానికి ఏంటి నీకు? తీయడం వలన దేవుని కార్యము గొప్ప చేయబడుతుందండి. ఆయన కార్యం గొప్ప చేయబడుతుంటే సాతానుడు తట్టుకోలేడమ్మా, సాతానుడు సహించలేడు. అందుకే ఏం చేస్తాడంటే నిన్ను పెడదోవ పట్టించడానికి ప్రియులారా నిన్ను తప్పుడు సమాచారంలోకి ఏం చేస్తాడంటే తీసుకెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఏమంటే ప్రియులారా తప్పుడు బోధనను వినడం ప్రారంభిస్తావో ప్రియులారా నువ్వు తప్పకుండా నీ యొక్క క్రమతత్వాన్ని కోల్పోతావు, నీ క్రమశిక్షణను కోల్పోతావు. నువ్వు కోల్పోయి ప్రియులారా గమనించాలి, నువ్వు ఎప్పుడైతే అది తీయడం ఆపేస్తావో నువ్వు నష్టపోతూ ఉంటావు, దేవుని నామం నష్టపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రియులారా ఒక మనిషి మరొక మనిషిని పాడు చేయాలంటే మనం ఉపయోగించేది ఏంటి? ఆర్థికంగా ఏం చేస్తాం? మనం వారిని దెబ్బ కొడతాం. ఎప్పుడైతే ఆర్థికంగా ఒక వ్యక్తిని దెబ్బ కొట్టామో వాడు రెండోసారి ఇంకొక పని చేయడానికి ఏం చేస్తాడంటే పైకి రా బయటికి రాలేడండి. ఎందుకంటే ఆర్థికంగా అతడు బలహీనుడైపోయాడు కాబట్టి. ఇప్పుడు సాతానుడు చేసేటువంటి పని ఏంటి అంటే క్రైస్తవ సమాజాన్ని ఆర్థికంగా దెబ్బకొట్టాలి, క్రైస్తవులను ఆర్థికంగా దెబ్బకొట్టాలి, క్రైస్తవ కుటుంబాలను ఆర్థికంగా దెబ్బకొట్టాలి, క్రైస్తవ ఏమండి దైవ సేవకులను ఆర్థికంగా దెబ్బకొట్టాలి, ప్రియులారా క్రైస్తవ మందిరాలను ఆర్థికంగా దెబ్బకొట్టాలి. ఇది అపవాది చేస్తున్నటువంటి కుట్రండి, కుట్ర. ఇది గ్రహించుకోగలిగి నువ్వు సరిచేయబడితే నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు తప్పకుండా ఏం చేయబడతావో తెలుసా? దీవించబడతావండి. ఈ రోజున దేవుని పిల్లలుగా మనందరం ప్రార్థనలు చేస్తున్నాం, చక్కగా ఉపవాసాలు ఉంటున్నాం, దేవుని పిల్లలుగా అన్ని కార్యాల్లో కూడా పాలు పంపులు పంచుకుంటున్నాం. ప్రియులారా గమనించాలి, ఈ రోజున ఆలోచన చేస్తే నువ్వు ఆర్థికంగా బలపరచబడాలంటే ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే, ఆర్థికంగా ప్రభుకి నువ్వు బలాన్ని చేకూర్చగలిగితే దేవుడు నీకు మరలా తిరిగి ఏం చేస్తాడో ఇస్తాడు. చూడండి, ఒక వ్యవసాయదారుడు వరి పంట కోసుకోవాలి అంటే ఒక బస్తా వడ్లను ఆ యొక్క పొలంలో వేయాలండి. ఆ పెట్టుబడి అతడు పెట్టకపోతే అతడు తిరిగి పంట కోసుకోలేడు. ఈరోజు దేవుని పిల్లలు ఆర్థికంగా ఎందుకు కృంగిపోతున్నారంటే, ఆర్థికంగా ఎందుకు వారు దిగజారిపోతూ ఉన్నారు అంటే, ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు పడిపోతున్నారంటే, దేవుని వాక్యం చెప్తుంది, ప్రభుకి ఇవ్వకేనండి. ఆయనకిస్తే ప్రియులారా నువ్వు మరలా తిరిగి దీవించబడతావు. ఇప్పుడు చూడండి, ఒక ఎకరం పొలంలో ఒక బస్తా విత్తనాలను వేస్తే నలభై బస్తాల పంట అతడు కోసుకుంటాడు. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు చేసేది ఏంటంటే వ్యవసాయం. ఏమండి ప్రియులారా చూడండి, వ్యవసాయదారుడు పొలం దగ్గరికి వెళ్ళి రోజు దానికి నీరు పెట్టి, రోజు దానికి ఏమంటే ఎరువేసి, రోజు దాన్ని శుభ్రం చేసి, ఏమంటే అసలైనటువంటి విత్తనాలు అందులో వేయకుండా అన్ని సపర్యాలు చేసి సంవత్సరం తర్వాత వెళ్ళి అతడు అక్కడ కూర్చుంటే ఏమొస్తుందండి? ఏమి రాదు. ఇప్పుడు క్రైస్తవులు కూడా అదే ఉంది. ఏంటంటే ప్రార్థన చేస్తున్నారు, గంటలు గంటలు ప్రార్థన చేస్తున్నారు. ప్రియులారా గమనించాలి, అంతేకాదు చక్కగా ఏమంటే ప్రియులారా ఉపవాసాలు ఉంటున్నారు, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నారు, అన్నీ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, అన్నీ ప్రియులారా అన్నిటిలోనూ కూడా ఉంటున్నారు, పరిచర్యలోనూ చేస్తున్నారు. కానీ ప్రభువుకి ఇవ్వకపోతే మరలా నువ్వు ఎలా నువ్వు దానాన్ని ఆర్థికంగా నువ్వు బలపరచబడతావు? ఈ సంగతిని నువ్వు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇయ్యుడి మీకు ఇవ్వబడును, ఇయ్యుడి మీకు ఇవ్వబడును. నువ్వు ఎప్పుడైతే ప్రభుకి ఇస్తావో తిరిగి దేవుడు నీకు తిరిగి నూరంతల ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వడం ప్రారంభిస్తాడండి. ఇది చేసి మీరు శోధించండి, ఇది చేసి మీరు శోధించండి, పరిశోధించండి ప్రియులారా, పరీక్ష చేసుకోండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఇచ్చుట ద్వారా మీరు దీవించబడ్డారా, పాడైపోయారా? ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాడైపోయారు. ఒకవేళ ఇచ్చేటప్పుడు విశ్వాసం లేకుండా ఇస్తే, అందుకే ప్రియులారా నేను ప్రీవియస్ మెసేజ్లో తెలియజేశాను మీకు, ప్రియులారా విశ్వాసం లేకుండా చేస్తే పాపం అంటండి. నువ్వు దేవునికి ఇచ్చేటప్పుడు కూడా విశ్వాసంతో ఇవ్వాలి. నేను ఇదిగో నాకు ప్రభు ఇది ఇచ్చాడు, దాంట్లో మరలా నేను పదియ వంతును నా తండ్రి అయిన దేవునికి ఆయన పనుల కొరకు, ఆయన సేవకుల కొరకు, ఆయన యొక్క కార్యముల కొరకు నేను తిరిగి ఇదిగో పదియ వంతును ఇస్తున్నానని చెప్పి నువ్వు ఎప్పుడైతే ఇవ్వగలుగుతావో, నా ప్రియమైన దేవుని బిడ్డ, విశ్వాసంతో ఇవ్వగలుగుతావో, నువ్వు ఎప్పుడు కూడా నీ ఆశీర్వాదాన్ని కోల్పోవు. ఇది ముమ్మాటికి నిజం. ప్రైస్తలాడు. హల్లెలూయా. ఈ రోజున ప్రియులార ప్రభు చెప్తున్నాడు, ఆశ్చర్యకడు తెలియజేస్తున్నాడు, ఇస్తే నువ్వు తిరిగి పొందుకుంటావు.
ప్రియులారా, పంట ఎప్పుడైతే చేలో ఆ బస్తా విత్తనాలను పెట్టుబడి పెట్టగలుగుతావో నువ్వు తిరిగి ఏం చేస్తావంటే పంటను కోసుకోగలుగుతావు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ప్రియులారా, సమస్తము దేవుని మూలంగానే కలిగిందండి. మన శక్తి చేత కానీ, మన బలం చేత కానీ, ఏమండి మన యొక్క తెలివి చేత కానీ మనం ఏం చేయలేమండి. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఇలాగున్న నిన్ను దేవుడు గనక ఒక్కసారి ఆయన కృపను తీసి మంచం మీద పండుకోబెడితే నువ్వేం చేయగలవు? ఒకసారి గనక నిన్ను రోగి రోగం పాలు చేస్తే నువ్వేం చేయగలవు? ఏం చేయలేవు కదా. హాస్పిటల్ పాలైతే నువ్వేం చేయగలవు? ఏం చేయలేవు కదా. అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, ఆశ్చర్యకరుడు తెలియజేస్తున్నాడు, ఆలోచనకర్త మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, సమస్తము దేవుని మూలంగానే కలిగింది. దేవుని కృపను బట్టియే మనందరం కూడా ఇలా జీవించగలుగుతున్నాం. ఈరోజు నువ్వు సంపాదించుకోగలుగుతున్నావు అంటే దేవుని కృప, నీ పిల్లల్ని పెంచుకోగలుగుతున్నావు అంటే దేవుని కృప, ఒక ఇల్లు కట్టుకోగలుగుతున్నావు అంటే దేవుని కృప, అంతా దేవుడిచ్చిందేనండి. దేవుడు నీకు ఇచ్చి ప్రియులరా, మరలా ఆయన నిన్ను కోరుకునేది ఏంటో తెలుసా? ఆయన కార్యాల నిమిత్తమై పదవ శాతాన్ని ప్రభుకి ఇవ్వండి. ఈరోజు ఉదాహరణకి నీకు ఒక బిడ్డ ఉంటాడు. ఆ బిడ్డకు మంచి ఉద్యోగం వచ్చింది, మంచిగా దీవించబడ్డాడు. ఇప్పుడు ఆ బిడ్డ తన యొక్క ఉద్యోగంలో మొదటి జీతాన్ని పట్టుకుని వచ్చి తల్లిదండ్రిగా నీకు ఇచ్చాడు. ప్రియులారా, నువ్వు ఎంత సంతోషిస్తావు, ఎంత సంతోషిస్తావు? ఎందుకంటే నా బిడ్డ ఎంత మంచి పని చేశాడు. ప్రైస్తలాడు, హల్లెలూయా. అదే నీ బిడ్డ నిన్ను లక్ష్యం చేయకుండా అసలు తల్లి తండ్రి ఉన్నారన్న సంగతే గ్రహించకుండా పోయాడు అనుకోండి, ప్రియులారా, నువ్వు ఎంతగా బాధపడతావు. అదే మాదిరి నువ్వు గుర్తుపెట్టుకో, నిన్ను దేవుడు దీవించినప్పుడు, దేవుడు నీకు ఇచ్చినప్పుడు, నిన్ను పెంచినప్పుడు, పెద్ద చేసినప్పుడు, చక్కగా ఆరోగ్యం ఇచ్చినప్పుడు, తెలివిని జ్ఞానాన్ని సమస్తాన్ని ఇచ్చి నిన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే ఆయన నీకు ఇచ్చిన దానిలో పదివ శాతాన్ని మరలా పట్టుకుని వెళ్ళి కృతజ్ఞత ప్రభుకు తెలియచేస్తావో, నీవు తప్పకుండా ప్రభు చేత మెప్పును పొందుకుంటావు. నువ్వు తప్పకుండా ప్రభు చేత ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. అలా పొందుకుని నువ్వు దీవించబడాలన్నది దేవుని చిత్తమే. అందుకే చివరిగా నేను చెప్పేది ఒకే ఒకటి, ఇవ్వద్దన్నారా ఇవ్వమన్నారా పక్కన పెట్టండి. ఇచ్చుట వలన నువ్వు దీవించబడుతున్నావా లేదా పరిశోధన చేసుకో, అంతే. ఎవరి మాటలు నీకొద్దు. ఈ సంబంధం దేవునికి నీకు మధ్యన మాత్రమే ఉండాలి. ప్రియులారా, ఒక మానవుడు నిన్ను నీ యొక్క మనసును మార్చేయగలుగుతున్నాడు అంటే, ఒక సేవకుడు నిన్ను నీ మనసును మార్చేయగలుగుతున్నాడంటే నువ్వెందుకు తొలగిపోతున్నావు, ఎందుకు మారిపోతున్నావు? ఈ రోజున ప్రభు అంటున్నాడు, ఇది నీకు దేవునికి మధ్యన ఉన్న సత్సంబంధం. నీవు ఇచ్చుట ద్వారా, ఇచ్చి పరిశోధించుట ద్వారా నువ్వు తప్పక పొందుకుంటున్నావో లేదో నిన్ను నువ్వే చూసుకో. ఎవరి మాట వెనుక నువ్వు. దేవుడు నీ జీవితంలో ఏం చేస్తున్నాడో చూడు. చూసుకొని దేవుడు దేవునికి ఇచ్చుట ద్వారా నువ్వు తిరిగి లాభాన్ని పొందుకోగలిగితే తప్పకుండా నీ కుటుంబం, నువ్వు, దైవ కార్యాలు అన్నీ బాగుంటాయి, అన్నీ ఆశీర్వదించబడతాయి. ముందు ముందు చక్కగా ముందుకు నడవడానికి కృప చూపబడతా ఉంది. ఈరోజు నేను కొన్నిసార్లు నేను అనుకుంటా ఉంటాను, కొన్నిసార్లు ఇలా వాక్యాన్ని ఏమంటే రకరకాలుగా మార్చి చెప్పేవారిని గురించి నేను చాలాసార్లు అనుకుంటాను, ఈ ఆలోచన ఎందుకు వారికి రావటం, ఆర్థికంగా ఎందుకు దేవుని సమాజాన్ని పాడు చేస్తున్నారు వీళ్ళు, ఎందుకు దైవ కార్యాలను పాడు చేస్తున్నారు? ఏమంటే ప్రియులారా, ఎప్పుడైతే ఆర్థికంగా ఒక మందిరం బాగుంటుందో దైవ కార్యాలు ఘనంగా జరుగుతాయండి, దేవునికి ఘనత వస్తుందండి. దైవజనుడు బాగుంటాడో వారు ఆయన అనేకుల కొరకు ప్రార్థన చేస్తాడండి. ఈరోజు ఇంకొక మాట కూడా నేను మీకు చెప్తున్నాను. ఒకవేళ దైవజనుడు అనబడిన వాడు ఆ యొక్క ద దశమ భాగాలను బట్టి ఒకవేళ తన ఇష్టానుసారంగా తను ఏమన్నా ఏమన్నా లోక సంబంధంగా ఉంటే కనుక ఆయనే దానికి లెక్క చెప్పవలసిన వాడై ఉన్నాడు. ప్రియులరా, ఆయన ఏదో చేస్తున్నాడని, ఈయనేదో చేస్తున్నాడని, ప్రియులరా ఆ ధనం ఏదో అవుతుందని నీకెందుకు అవన్నీ? ఆయన్ని ప్రభు చూసుకుంటాడు, లెక్క చెప్పవలసింది ఆయన. కాబట్టి ప్రియులరా, నీవు ఎవరో గురించి నువ్వు పొరపాటు చేయొద్దు. నువ్వు తప్పకుండా నీ యొక్క దశమ భాగాన్ని కొనసాగించు. దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన. సర్వశక్తిమంతుడా, కృపగల దేవ, విత్తబడిన ఈ వాక్యమును బట్టి నీకు ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, నూరెట్ల ప్రతిఫలముతో నింపండి. కుటుంబాల చుట్టూ నీ ఆత్మనుంచండి. ఈరోజు విత్తబడిన ఈ వాక్యము అనుభవపూర్వకంగా నీ బిడ్డలందరూ గ్రహించడానికి, తెలుసుకోవడానికి మీరే కృప చూపించమని నా ప్రార్థన, మా ప్రార్థన మీ సన్నిధికి సముఖమునకు చేర్చుకోమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామున అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. విత్తబడిన వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలించి ఆశీర్వదించి నడిపించునుగాక.
Praise lord. అందరికీ వందనాలు. ఇంతవరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకోసం తప్పక ప్రార్థిస్తాం. మా phone number seven nine eight one two five double eight nine zero. రెండవ number eight three seven four one zero double three seven one. Amen. అందరికీ వందనాలండి.